Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, MLA Kotha Prabhakar Reddy, జిల్లా కలెక్టర్ హైమావతి పాల్గొని రుణాల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. స్వయం సహాయక సంఘాలు సేంద్రియ వ్యవసాయంపైన దృష్టి సారించి పండించిన పంటలను నగరాలకు తరలించి అమ్మడం ద్వారా అత్యధిక లాభాలను ఆర్జించవచ్చన్నారు. ప్రభుత్వం అందిస్తున్న 5 లక్షల వడ్డీ లేని రుణాల పరిమితిని పెంచాలన్నారు. రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మాట్లాడారు. ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అని ఊరికనే రాలేదన్నారు. మహిళలు ఆ కాలంలో ఎవరూ కూడా బయటికి వచ్చేవారు కాదని, ఇప్పుడు వాళ్లే సంఘంలో రాణించి సమావేశాలు పెట్టే స్థాయికి ఎదగడం చాలా గర్వకారణమన్నారు.
మరి మహిళా సంఘాలకు సంబంధించిన మరి వడ్డీ లేని రుణమాఫీ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మరి గతంలో మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మరి 20 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు మరి గతంలో ఏదైతే మా ప్రభుత్వంలో 5 లక్షలు ఉన్నదో మరి దానికే పరిమితం చేసింది. అంటే మాట ఇచ్చి పూర్తిగా మరి మర్చిపోయిన ప్రభుత్వం మరి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి సర్కారు. మరి అదొకటే కాదు, మహాలక్ష్మి అన్నారు, మహాలక్ష్మికి అసలు నామరూపాలు లేకుండా పోయినాయి. మరి కళ్యాణ లక్ష్మి బంద్ చేసి కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం ఇస్తామని మరి అది కూడా దాన్ని కూడా మర్చిపోయినరు. మరి ఈరోజు మరి వడ్డీ లేని రుణాలు మరి ఇలాంటి స్కీములు అన్నీ మర్చిపోయి ఈరోజు తూతూ మంత్రంగా రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయని చెప్పి చీరలు పంపే కార్యక్రమాన్ని పెట్టిండ్రు. మరి ఆ చీరలు ఎవరికెవరికి ఇచ్చిర్రు, ఎంతమందికి ఇచ్చిర్రు? గతంలో మరి నియోజక ప్రతి గ్రామంలో ప్రతి మహిళకు కూడా మా ప్రభుత్వంలో మరి దసరా దీపావళి అప్పుడు వాళ్ళందరినీ కూడా గౌరవించుకొని బతుకమ్మ చీరలు అని చెప్పి బతుకమ్మకు చీరల పేరు మీద మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా మహిళలను ఒక గౌరవప్రాయంగా మరి చీరలు ఇచ్చేది. ఇప్పుడు ఖాళీ గ్రూప్ సంఘాలకు ఇస్తామని చెప్పి గతంలో 1,00,000 చీరలు ఇస్తే మరి ఇప్పుడు 15-20 వేల చీరలకే రిస్ట్రిక్షన్ చేసింది.